ఏబది ఎనిమిదవ సర్గము. ఆశ్రమమున ఒంటరిగానున్న సీతాదేవికి ఎట్టి ప్రమాదము సంభవించినదో అని శ్రీరాముడు కలవరపడుట, ఆస్వామి తమ్మునితో గూడి త్వరత్వరగా ఆశ్రమమునకు చేరి ఆమెకై అంతటను కలయజూచుట. నిర్జనారణ్యమున సీతాదేవిని ఒంటరిగా వదిలి దీనుడై వచ్చిన లక్ష్మణుని జూచి ధర్మాత్ముడైన ఆ శ్రీరాముడు అతనిని ఇట్లు అడిగెను. ఓ లక్ష్మణ, నేను వనవాసమునకు బయలుదేరినప్పుడు సీతాదేవి నా వెంట దండకారణ్యమునకు వచ్చినది. నీవు ఆమెను ఎక్కడ వదిలి ఇటు వచ్చితివి? రాజ్యభ్రష్టుడనై దీనుడనై నేను దండకారణ్యమున సంచరించుచుంటిని. సుఖదుఖములలో నాకు భాగస్వామిని అయిన సుందరాంగియగు ఆజానకి ఎక్కడా? ఓ వీరుడా, ఆమె లేకుండా నేను ఒక్క క్షణమైనను జీవించుటకు ఇష్టపడను, జీవింపజాలను. దేవత వంటి ఆ సీత నాకు ప్రాణతుల్యురాలు. ఇప్పుడు ఆమె ఎక్కడా? బంగారము వంటి ఆ జానకి నా సరసన లేనిచో, నాకు దూరమైనచో ఈ భూమండలముపై అధికారముగాని కడకు సురలోకాధిపత్యముగాని నాకు రుచింపవు. నాకు ప్రాణముల కంటే మిన్నయైన వైదేహి జీవించియుండునా? ఓ సౌమ్య, నావనవాస జీవితము వృధా కాదుగదా? ఓ సౌమిత్రి, సీతాదేవి యొక్క ఎడబాటు వలన నేను అసువులను వీడినచో, నీవు అయోధ్యకు చేరినచో ఆ కైకేయి తన కోరికలు ఈడేరినందులకు సంతోషపడునుగదా? పుత్రుడు భరతుడు పట్టాభిషిక్తుడైనందులకును శాశ్వతముగా రాజ్యాధికారము చేజిక్కినందులకును కైకేయి కృతార్థురాలగును. అప్పుడు తనయుని ఎడబాటు కారణముగా శోకమూర్తి అయిన కౌసల్యామాతకు ఆమెను సేవింపవలసిన గతి పట్టదుగదా? వైదేహి జీవించియున్నచో నేను మరల ఈ ఆశ్రమమున కాలు మోపెదను. ఉత్తమ శీలవతి అయిన ఆమె మరణించుటయే సంభవించినచో నేను నా ప్రాణములను త్యజించెదను. ఓ లక్ష్మణ, నేను ఆశ్రమమునకు చేరినప్పుడు వైదేహి చిరునవ్వు ముఖముతో ఎదురుగా వచ్చి మాట్లాడకున్నచో, మృత్యుపాలగుటగాని లేక అపహరణకు గురియగుటగాని జరిగినచో నేను ఇంక ఈ లోకమునందే కనపడను. ఓ లక్ష్మణ, ఇంతకును సీతాదేవి జీవించియున్నదా లేదా? నీ అజాగ్రత్త కారణముగా ఆ ఉత్తమురాలు రాక్షసుల బారిన పడినదాయేమి? రాక్షసులు భక్షించినారాయేమి? తెలుపుము. ఎన్నడునూ దుఃఖమను మాటనే ఎరుగనిదియు సుకుమారియు అమాయకురాలును అయిన వైదేహి నిత్యము వనవాస క్లేశములను అనుభవించుచున్నది. నా ఎడబాటు వలన ఆమె ఇంకనూ చింతాక్రాంతురాలయుండవచ్చును. దురాత్ముడును కపటియు అయిన ఆ రాక్షసుడు అయ్యో లక్ష్మణ అని బిగ్గరగా కేకపెట్టుటచే మహావీరుడవైన నీకును అన్ని విధములుగా భయము కలిగియుండును. నా కంఠస్వరమును బోలిన గొంతును విని వైదేహి మిగుల భయపడి నిన్ను నా కొరకు పంపియుండును. అందువలన నీవు నన్ను వెదకుచూ ఇచటికి వచ్చినట్లు నేను తలంచుచున్నాను. ఓ లక్ష్మణ, ఏ విధముగా జూచినను సీతను వనములో ఒంటరిగా విడిచివచ్చుట గొప్ప తప్పు. దీనివలన మనకు తీరని ముప్పు ఏర్పడవచ్చును. మనపై ప్రతీకారము తీర్చుకొనుటకు రాక్షసులకు చక్కని అవకాశము ఇచ్చినట్లయినది. ఖరుని మరణముతో మాంసభక్షకులైన రాక్షసులందరూ మిగుల కృంగిపోయిరి.
అందువలన ఆ దుర్మార్గులు సీతను చంపవచ్చును, ఇందులకు సందేహము లేదు. శత్రువులను సంహరించుటలో సమర్థుడవైన ఓ సౌమిత్రి, అయ్యో, అన్ని విధములుగా ఎంతటి కష్టము వచ్చిపడినది! ఇప్పుడు నేను చేయగలిగినది ఏమి? ఇది మనతల వ్రాతయని తలంతును. ఇట్లు శుభాంగి అయిన సీతాదేవిని గూర్చి చింతించుచునే శ్రీరాముడు లక్ష్మణ సహితుడై వేగముగా జనస్థానమునకు చేరెను. చాలా దూరము నడిచియుండుటచే శ్రీరాముడు మిగుల బడలియుండెను. ఆకలి దప్పులకు లోనై యుండుట వలన ఆయన ముఖము శుష్కించి కడదప్పియుండెను. అట్టి స్థితిలో ఆయన ఆర్తితోనున్న లక్ష్మణుని మందలించుచు నిట్టూర్పులు వదలుచు ఆశ్రమ ప్రదేశమునకు చేరెను. అందెచ్చటను సీత కనబడకపోవుటచే ఆ వీరుడు తన ఆశ్రమమున ప్రవేశించి ఆమె కొరకు అంతటను కలయజూచెను. అందును ఆమె కనబడకపోవుటచే అతడు తాను ఆమెతో గూడి విహరించిన ప్రదేశములను క్రీడాస్థలమును గాలించెను. ఫలితము శూన్యమగుటచే అతడు గతస్మృతులను తలంచుచు గగుర్పాటుతో చింతాక్రాంతుడయ్యెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది ఏబది ఎనిమిదవ సర్గము.